Hi, hello, welcome to awesomecreators. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనము ఆడవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. అయితే ఈ అలంకరణ చేసుకునే దాంట్లో మనకి ఎన్నో ఐటమ్స్ ఉంటాయి. అంటే ఇవాళ రేపు బ్యూటీ పార్లర్లు ఉన్నాయి కాబట్టి చాలామంది వెళ్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్ వెళ్ళినా కూడా ఆన్లైన్లో ఏదో ఒకటి బుక్ చేసుకుంటూ ఉంటాం. ఫేస్ క్రీమ్ అని, లేదంటే ఇంకా makeup kit అని ఏదో ఒకటి. కానీ అవన్నీ పెట్టుకోవడానికి మాత్రం అసలు ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్కసారి హడావిడికి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. పెట్టేసి అంతా వెతుక్కుంటూ ఉంటాం, ఎక్కడ పెట్టామా ఎక్కడ పెట్టామా అని. నేను కూడా చాలాసార్లు అండి మ్యాక్సిమం నా మేకప్కి సంబంధించినవి గాజులని, ఇంకా సేఫ్టీ పిన్స్ ఒకటి కాదండి ఎన్ని కావాలో, హెయిర్ పిన్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇంకా ఆడవారికి చెప్పక్కర్లేదు. ప్రతి వస్తువు మనకి బయటకు వెళ్తే అన్నీ మేకప్తో సహా ప్రతిదీ పిన్ను దగ్గర నుంచి మనకి ఇంపార్టెంటే, అంతే కదా. అయితే ఇవన్నీ పెట్టుకోవడానికి నేను ఒకటి అంటే ఇవన్నీ మనం ఎక్కడంటే అక్కడ పడేస్తూ వెతుక్కోవడం చాలా కష్టమైపోతుందన్నమాట. అయితే నేనేం చేశానంటే, ఇదివరకు డ్రెస్సింగ్ టేబుల్స్ ఉండేవి. డ్రెస్సింగ్ టేబుల్ ఇప్పుడు ఏంటంటే అద్దెళ్ళల్లో ఉన్నామనుకోండి, మనకి డ్రెస్సింగ్ టేబుల్ అనేది లేకపోవడం వల్ల ఏంటంటే మిర్రర్కే మనం వుడ్కే మిర్రర్ ఉంటుంది కాబట్టి చూసేసుకుంటాం. అవన్నీ పెట్టుకోవడానికి మళ్ళీ ఒక గూడో ఏదో ఒకటి మనం అక్కడ చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఇల్లు సరిపోవు మనకి, వెళ్ళిన ప్రతి దగ్గర మనం తీసుకోవాలంటే ఇబ్బంది పడిపోతుంది. ఇలా చాలా సమస్యలు అనేవి ఉంటాయి. కాబట్టి అయితే నేనేం చేశాను అంటే, నాకు కూడా ఇంట్లో ఇలాంటివి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అనమాట. ఎక్కడంటే అక్కడ పెట్టేయడం మర్చిపోతున్నాను. దానికంటూ ఒక సపరేట్ ప్లేస్ మనకంటూ ఒక కిట్ లాగా ఇవన్నీ పెట్టుకోవడానికి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆన్లైన్లో సెర్చ్ చేశాను. అయితే నిన్ననే వచ్చిందనమాట. ఇది మీకు కూడా చూపిస్తే మీరు కూడా ఇలాగ సెట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అసలు ఇంకా ఓపెన్ చేయలేదు. మీ అందరికీ కూడా చూపిద్దాము, మీరు కూడా నచ్చితే ఇలాంటివి అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట, అసలు తీసి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మెయిన్ ఏంటంటే అండి, మనము ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, హడావిడి హడావిడిగా మేకప్ చేసేసుకుంటాం. కానీ ఎక్కడికక్కడ మర్చిపోయి ఎక్కడంటే అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటాం. అవి గుర్తుండవు. ఒక్కొక్కసారి ఎక్కడ పెట్టామో వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. నాకైతే చాలాసార్లు అలా జరిగిందనమాట. ప్లస్ మనకి ఇంకా మనము ఇట్లా నెక్లెస్లని ఏదో ఒకటి ఫ్యాన్సీ ఐటమ్స్ తెచ్చుకుంటాం కదా షాప్ నుంచి. ఆ తెచ్చుకున్నప్పుడు కూడా ఏ డబ్బాలలోనూ పడేస్తాం, గుర్తే ఉండదు. అలా కాకుండా మన సపరేట్గా మేకప్ కిట్కి సరిపడా ఒకటి అరేంజ్ చేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను అనమాట. మరి ఇది కూడా మీరు కూడా చూడండి, మీకు ఇది కంపల్సరీ నచ్చుతుంది. మీరు ఇలాగా సెట్ చేసేసుకున్నారనుకోండి, మనం అన్నీ ఒకటే దాంట్లో వేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసేసుకుని అక్కడ పెట్టేసుకొని మళ్ళీ తీసి ఎక్కడ కావాలంటే అక్కడ దీనికంటూ ఒక సపరేట్ ప్లేస్ పెట్టేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇది ఎలా వచ్చిందో చూద్దాం ఫస్ట్.
ఫస్ట్ దీనికి వీళ్ళు ట్రే ఇచ్చారండి. ట్రేస్ ఇప్పుడు దీన్ని సెట్ చేయాలి ఇవన్నీ మనం. ఓకే, ఇలా ట్రేస్ చేశారు. ఓ, చాలా పెద్దగా వచ్చిందండి డబ్బా. ఎందుకంటే మనకి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకునేది కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా? ఇప్పుడు దీంట్లో ఏం చేయాలి, ఒక దాంట్లో మొత్తం రబ్బర్ బ్యాండ్స్, దువ్వెన, రబ్బర్ బ్యాండ్స్, పిన్స్ అలాంటివన్నీ ఒక దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మేకప్కి సంబంధించినవన్నీ ఓ దాంట్లో పెట్టేసుకోవచ్చు. చక్కగా మనం ఒకటొకటి అలాగా డిఫరెంట్గా ఒక్కొక్కటి విడివిడిగా మనకి దేనికి దాన్ని సపరేట్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మేకప్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఆ డబ్బాలోనే పెట్టేసేసుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఎక్కడంటే అక్కడ పడేయాల్సిన అవసరం ఉండదు. ఏమంటారు? కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. Pink, yellow, green, red, blue, 5 colours వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం సెట్ చేద్దాం. సెట్ చేయడానికి కూడా వాళ్ళు చక్కగా ఇచ్చేసారు మనకి, దేనికి దానికి సపరేట్గా ఇలా ఇచ్చేసారు. చాలా రోజుల నుంచి నేను ట్రై చేస్తున్నానండి. మొన్న సడన్గా ఐడియా వచ్చింది. ఎందుకంటే దువ్వెన ఎక్కడో పెట్టేశాను, ఎక్కడో వెతుక్కుంటున్నా, అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ఎక్కడ వెతుక్కోవాలి? ఇట్లా పడేసామనుకోండి ఓ దాంట్లో మేకప్కి సంబంధించినవన్నీ చక్కగా ఎక్కడ వెతుక్కోక్కర్లేదు. మెయిన్ ఇంకోటి ఏంటంటే దీనికి బాక్స్ లాగా ఉంది కాబట్టి మనకి ఇబ్బంది కూడా ఉండదు, బయటకు అసహ్యంగా కనిపించవు. చూసారా, స్టాండ్ అంతా కూడా మనం ఇలా తయారు చేసేసుకున్నాము. ఇప్పుడు మనకి 5 బాక్సులు ఇచ్చారు. ఈ 5 బాక్స్ని మనం చక్కగా ఇలాగా పెట్టేసుకోవచ్చు. ఇలాగా చూసారా అండి ఎంత బాగుందో? ఇప్పుడు మనం మేకప్ కిట్కి ఎక్కడంటే అక్కడ పడేయాల్సిన అవసరమే లేదు. చాలా పెద్ద డబ్బాలు ఇవి. చక్కగా మనం దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చక్కగా జ్యువెల్స్ ఒక దాంట్లో, అలాగే మేకప్ సంబంధించింది ఒకటి, రబ్బర్ బ్యాండ్స్ ఒక దాంట్లో, ఇంకా ఎక్సెస్ ఏమన్నా ఉన్నా ఒక దాంట్లో చక్కగా ఇలా సర్దేసుకోవచ్చు. మనకి ఇలాగా మెయిన్ వస్తుంది కాబట్టి ఇలా తీసుకొని మనం ఈ డబ్బాలో ఏదైనా పెట్టుకోవచ్చు. చక్కగా మేకప్కి సంబంధించినవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. మనకి ఎక్కువ ఆకుపై కూడా కాదనమాట. ఇవి స్టాండ్కి సంబంధించినవి ఇక్కడ ఇచ్చారు. ఈ కింద మనం వాటిని ఫిట్ చేసేసుకోవాలి. అన్నీ ఒకటే దగ్గర మనం పెట్టేసుకోవచ్చు, ఎక్కడ వెతుక్కోక్కర్లేదు. ఈ గూట్లో ఒకటి, ఆ గూట్లో ఒకటి పెట్టుకోక్కర్లేదు. మనం అన్నీ దీంట్లో పెట్టుకొని మేకప్ చేసుకున్నప్పుడు వెంటనే మళ్ళీ తీసి మళ్ళీ చక్కగా జాగ్రత్తగా పక్కన పెట్టేయచ్చు. దీనివల్ల మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై కాదనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి, కానీ కుదరట్లేదు. నేను ఇంకా మొన్న ఇంకా విసికి ఇంకా ఎట్లయినా సరే కొనాల్సిందే అని చెప్పేసి ఇలాగ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఎక్కువ కాస్ట్ కూడా కాదు, అంటే దీంట్లో క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే 1500 నుంచి మనకి స్టార్టింగ్ ఉంది ర్యాక్స్ టైప్లో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోడల్ అనమాట. నేను అంటే ప్రస్తుతానికి మనకి చిన్నదైతే చాలు అని చెప్పేసి తీసుకున్నాను. ఇది 450 ఎంతో పడింది, చాలా తక్కువ. చక్కగా మనకి అన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి. ఇలాగా ఇలా తీసేసుకొని మనకి ఎప్పుడు ఏది కావాలంటే అలాగా సెట్ చేసేసుకోవచ్చు. మరి చూసారు కదా, మీరు కూడా చక్కగా ఇలాంటివి తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకి మేకప్కి సంబంధించినవన్నీ కూడా ఒకటే దాంట్లో ఉండిపోతాయి. అక్కడొకటి అక్కడొకటి ఉండాల్సిన అవసరం లేదు. మనం చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది వెతుక్కోకుండా. ఇవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ లేక నేను అన్నీ ఇదిగో ఈ టేబుల్ మీద ఇలాగా ఎట్లంటే అట్లా చిందరవందరగా పడేసానండి. ఎవరైనా ఇంటికి వచ్చినా చాలా అసహ్యంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటే కుదరట్లేదనమాట. అయితే ఈసారి అయితే బుక్ చేసేసాను. మెయిన్ ఏంటంటే దీంట్లో ఇది ఎప్పుడో మా అబ్బాయి ఏదో స్వీట్ బాక్స్ తెస్తే దాంట్లో పెట్టుకున్నా. ఇలాగే ఉంటాయి ఆడవాళ్ళ పనులన్నీ. ఇది కూడా అవసాన దశలోకి వచ్చేసింది. చూసారా ఎలా అయిపోయిందో. దీంట్లో క్లిప్స్ అని అవని ఇవని అన్నీ పెట్టుకున్నాను. అవెన్లు, వెంట్రుకలు, ఆ దువ్వెల నిండా ఇలా చెత్త చెత్తగా ఉంటాయి. కాబట్టి మనము ఇలాగా ఒక బాక్స్ అనేది ఏర్పరచుకున్నాం అనుకోండి, ఆ బాక్స్లో పెట్టుకోవచ్చు. ఫస్ట్ నేను ఈ బాక్స్ తీసాను. ఫస్ట్ మెయిన్ మనం రెగ్యులర్గా వాడుకునేవి కాబట్టి పైన పెట్టుకుంటే బెస్ట్. అవన్నీ ఏంటంటే దువ్వెనలు, బొట్టు, మెయిన్ ఇంకా రెగ్యులర్గా బొట్లు, ఇవన్నీ ఒకటి కాదండి, సంచులు పిచ్చి పిచ్చిగా దేంట్లో అంటే దాంట్లో పెట్టేసేసేదాన్ని. ఇది మేకప్కి సంబంధించింది, ఇవి స్టిక్కర్స్, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టేస్తాను. ఇవి జ్యువెల్స్, దండలు, ఇవి తిలకలు, ఫస్ట్ మనకి మెయిన్ మనం పొద్దున్న లేస్తే అవసరమే ఉన్నాయో అవి పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగనమాట. ఇంకా దీంతో పని లేదు. లిప్స్టిక్, ఇలా స్టిక్కర్స్ ఫస్ట్ మెయిన్ ఇవి పెట్టేస్తున్నాను. స్టిక్కర్స్, బొట్లు, స్టిక్కర్స్ మెయిన్, కోంబు రెగ్యులర్గా యూజ్ చేసేవి ఇలాగ పెట్టేస్తున్నాను. స్టిక్కర్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టేస్తాను. స్టిక్కర్స్ అన్నీ డబ్బాలో పెట్టేస్తాను. బోల్డ్ ప్లేస్ అండి, ఇంకా ఎన్ని కొన్నా తక్కువే కదా, అంత పెద్ద బాక్స్ ఉంది. చక్కగా ఇవన్నీ దీంట్లో పెట్టేయచ్చు. అమ్మయ్య, ఇవన్నీ స్టిక్కర్స్ అన్నీ దీంట్లో పడేసానండి. ఒకటి ఒక స్టిక్కర్, ఈ స్టిక్కర్స్ ఇదిగో ఎక్కడెక్కడ స్టిక్కర్లు అన్నీ. ఇక చెత్త అంతా పడేయాలి, చాలా ఉంది చెత్త. ఇవి ఇయర్ బడ్స్, ఇది రెగ్యులర్ దాంట్లో పెట్టేస్తాను. నెక్స్ట్ ఇది ఇది బొట్టు, ఇవి స్టిక్కర్స్. ఓకేనా, ఇలా పెట్టేశాను. ఒకటి దీంట్లో ఏమో బొట్టు, ఇయర్ బర్డ్, కుంకుమ, కోంబు, ఇది మాత్రం పెట్టాను. ఫస్ట్ దాంట్లో ఇది పెట్టేస్తాను. సెకండ్ దాంట్లో మొత్తం స్టిక్కర్సే పెట్టేశాను. ఇంకా కావాలంటే బోర్డు కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఈ లాస్ట్ దాంట్లో జ్యువెల్స్ పెడతానండి, జ్యువెల్స్ పెట్టేస్తాను. ఇవన్నీ డబ్బాలు డబ్బాలు, వెరైటీ వెరైటీ శారీస్ మీదకి వెరైటీ వెరైటీ జ్యువెల్స్. ఇదిగోండి చాలా కొన్నానండి. అన్నీ కొంటాను ఎక్కడికి వెళ్తే అక్కడికి, కానీ ఏది ఆ టైంకి పెట్టుకోను, హడావిడి. ఆడవారికి ఇవన్నీ అలంకారమే కదండి అందం. ఇవైతే ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. కానీ ఏవి కూడా నేను అన్నీ కొండమే, పెట్టుకోవడం చాలా తక్కువ. ఎప్పుడో మూడు వచ్చినప్పుడు మేకప్ అవుతాను, లేదంటే చాలా తక్కువ. ఇదిగోండి ఇవి చాలా ఉన్నాయి కానీ చాలా తక్కువ. ఎక్కడికి వెళ్తే అక్కడ కొండమే ఇంపార్టెంట్, పెట్టుకోవడం తక్కువ అనమాట. ఓకే, ఇవన్నీ దీంట్లో పెట్టేస్తాను. డైలీ వేర్ వేసి ఇవి చూపించాను కదా మీకు, నేనే ఓన్గా అల్లుకున్నాను. ఇవి చాలా తక్కువ, తిరుపతిలో కొండపైన కొన్నాను, చాలా తక్కువకి కొని చక్కగా ఇలా అల్లాను అనమాట. ఇవన్నీ కూడా మీకు వీడియో పెట్టాను చూడండి. ఓకే, ఇవన్నీ రెగ్యులర్గా వేసుకునేవి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇవన్నీ రెగ్యులర్గా వేసుకునేవన్నీ దీంట్లో పెట్టేసాను అనుకోండి, చక్కగా మనకి ఎతుక్కోక్కర్లేదు.
దీంట్లో ఒక బాక్స్, దీంట్లో ఒకటి బాక్స్ పెట్టేస్తాను. ఇలా బాక్స్ పరంగానే పెట్టేసేసాను ఎత్తుక్కోకుండా. ఇవన్నీ జ్యువెల్స్. ఇంకా ఒకటి ఖాళీ ఉంది. ఇది లిప్స్టిక్, ఇది కత్తెర. ఈ చెత్త డబ్బా అయితే ముందు అర్జెంటుగా బయటపడేయాలి, పాపం చాలా రోజులు. ఇది స్టిక్కర్స్, స్టిక్కర్స్ సెకండ్ దాంట్లో కత్తెర, ఇది పెన్. అయిపోయిందండి. చాలా చక్కగా సర్దేశాను అన్నీ మ్యాక్సిమం. ఇంకా ఏమైనా మిగిలితే దీంట్లో పెట్టాలి, వెతకాలి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి. మరి చూసారు కదా, ఇలాగ చక్కగా మనం ఇలా మేకప్ కిట్కి సంబంధించి ఇలా ఈ డబ్బాలు కొనుక్కున్నాం అనుకోండి, ఎక్కడ ఏం వెతుక్కోక్కర్లేదు, అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి, అందంగా ఉంటుంది, చెత్త చెత్తగా ఎక్కడంటే అక్కడ లేకుండా ఒకటే దాంట్లో అన్నీ ఉంటాయి. మనం నీట్గా తీసుకొని వాడుకోవచ్చు. మరి చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి డివోషన్స్కి సంబంధించిన అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మరి అలాగే మంచి లేడీస్కి ఉపయోగపడేవి అన్నీ కూడా నేను పెడుతూ ఉన్నాను, చూస్తూనే ఉండండి awesomecreators. ఓకేనా? Thank you.